పరమ పవిత్రమైన అపూర్వ యాత్రలు మూడున్నాయి వచ్చే సంవత్సరంలో. ఏమేంటవి? అస్సాం గౌహతి, కామాఖ్య. కామాఖ్య అంటే ప్రత్యేకత ఏంటో తెలుసు, అది నరకాసురుడు పరిపాలించిన పురం గౌహతి అంటే. ప్రాగ్జ్యోతిషపురం అంటారు దాన్ని. ప్రాక్ అంటే తూర్పు దిక్కున ఉన్న జ్యోతిషపురము. అదే క్రమక్రమంగా గౌహతి అయిపోయింది. గౌహతి ఎందుకు అయిందో చెప్తా వినండి. నరకాసురుడు భూదేవి పుత్రుడు. శ్రీ మహావిష్ణువు ఒక్కసారి నిద్రలోంచి బయటికి లేవగానే భూదేవి సేవ చేసి, మీ వల్ల నాకు పిల్లలు కావాలంటే సంతానం ఇస్తే ఇప్పుడు ప్రమాదం అంటే వినిపించుకోలేదు ఆవిడ. ఇప్పుడే మత్తులోంచి వచ్చాను కదా, తమో గుణంలో నుంచి ఇప్పుడు పుట్టేవాడు ప్రమాదం తెచ్చిపెడతాడన్నా వినకుండా సంతానం కావాలంది. సరేనని సంతానం ఇచ్చాడు. మనం అనుకున్నట్టుగా పరమాత్మునికి దేహ సంబంధం ఉండదు, కేవలం అనుగ్రహంతో సంతానం ఇచ్చాడు. అదిగో అలా పుట్టినవాడు ఒకడు నరకలోకం, రెండోవాడు నరకాసురుడు. ఈ రెండు తమో గుణాలే. నరకమేమో పాపాత్ములకి శిక్షలు వేయడానికి ఉపయోగపడింది. నరకాసురుడు భూలోకంలోకి వచ్చి ఇప్పుడు అస్సాం అన్న చోటకి వెళ్ళి రాజ్యం ఏర్పాటు చేసుకున్నాడు. అసమదేశము, అసలు పేరు ఏమిటిది అంటే కొండలు కొట్టలే కదా, అంత ఘాటేది, అన్నీ కొండలే, సమానంగా ఉండదు. అందుకని అసమదేశం. అదే ఏమైంది? అస్సాం అయ్యింది. ఈ ప్రాగ్జ్యోతిషపురం అనే పేరు ఎందుకు వచ్చింది? అక్కడికి రాగానే నరకాసురుడు రాజధాని కట్టుకుని నవగ్రహాలని శివలింగ రూపంలో ప్రతిష్ఠించాడు. ఎలాగా? నవగ్రహాలని లింగ రూపంలో ప్రతిష్ఠించాడు. ఆ తర్వాత బ్రహ్మ ఏమన్నాడు? ఈ నవగ్రహాలని శివలింగ రూపంలో ప్రతిష్ఠించి నువ్వు పూజించు, ఎవరి మీదకైనా యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఈ లింగాలని పూజించు, అంటే ఈ నవగ్రహాలని పూజించు. పూజించి పెడితే ఆ రోజు నీకు అపజయం ఉండదు. ఎప్పుడైనా ఈ నవగ్రహాలని పూజించకపోతే ఆ రోజుతో నీకు ఆయువు తీరిపోతుంది అన్నాడు. అందుకని వాడు ఎవరితో అయినా యుద్ధానికి వెళ్లే ముందు ఆ నవగ్రహాలని పూజించి వెళ్ళేవాడు. అందువల్ల ఈ నవగ్రహాలని జ్యోతిషములు అంటారు. అందుకని ప్రాగ్జ్యోతిషపురము, తూర్పు దిక్కున ఉన్న నవగ్రహాలతో కూడిన నగరము అన్నమాట. చాలా కాలం బాగానే ఉన్నాడండి వాడు. ఒక్క సమయం వచ్చినప్పుడు ఎవరిని ఎలా పడగొట్టాలో నారదుడికి తెలుసు కదా. కృష్ణుడు దండయాత్రకు వచ్చినప్పుడు ఏది ద్వాపరయుగంలో, అప్పుడు నారదుడు వచ్చి, నరక, ఈ నవగ్రహాలని పూజించకపోతే నీకు విజయం రాదని, నీ విజయానికి మూల కారణం నవగ్రహాలేనని జనాలు చెప్పుకుంటున్నారు, అంటే నీలో పరాక్రమం లేదా అన్నాడు. ట్రాప్లో పడ్డాడు వీడు. ఎంత మాట అన్నావు, ఈ నవగ్రహాల వల్ల నేను గొప్పవాడిని అయ్యింది, అవెంత వాటి బతికెంత, వాటిని అసలు ప్రతిష్ఠించింది నేనే, ఇప్పుడు నేను వాటిని పూజించకుండా యుద్ధానికి వెళ్ళి కృష్ణుడు జయిస్తాను అని బస్తీ మీద సవాలు వెళ్ళాడు. శాస్తి అయిపోయింది. అందువల్ల అప్పుడప్పుడు ఏంటనమాట, నెత్తి మీద మొట్టికాయలు కొట్టేటప్పుడు అలా చేస్తారు, మిమ్మల్ని జాగ్రత్తగా ఉండండి సుమా.
ఆ తర్వాత ఏమైందనమాట, ఎంతోమంది స్త్రీలని పదహారు వేల మంది రాజకుమార్తెల్ని తీసుకొచ్చి నానాయాతన పెట్టాడండి దుర్మార్గుడు వాడు. అందువల్ల వీడి కామమునకు అదొక రూపం కల్పన చేసింది కనుక దాన్ని కామరూపదేశం అని కూడా పిలిచారు. పూర్వకాలంలో కామరూపదేశము, అసమదేశము, ప్రాగ్జ్యోతిషపురము, తర్వాత గౌహతి అన్నారు. గౌహతి అనే పేరు ఎందుకు వచ్చింది? ఒకప్పుడు అక్కడ అమ్మవారికి అభిషేకం చేశాడు వాడు. అభిషేకం చేయటానికి కామధేనువుని పిలిపించాడు. సంస్కృతంలో గో అనే శబ్దమునకు పుల్లింగ శబ్దమైతే ఎద్దు, స్త్రీలింగ శబ్దమైతే ఆవు అని అర్థం అన్నమాట. ఆవు అక్కడికి వచ్చింది. ఎవరు ఆవు పేరు? సురభి, స్వర్గం నుంచి వచ్చింది. ఆ ఆవు కాలి గిట్ట దెబ్బ తగలడం వల్ల గో హతి గోహతి, ఆవు దెబ్బ తిన్న స్థలం అదే గౌహతి అయిపోయింది. ఆ విధంగా గౌహతి అయ్యిందనమాట. ఆ ప్రాంతంలో రేపు మే నెలలో పెడుతున్నాం అద్భుతమైన యాత్ర, అదొకటి ఉన్నది. అక్కడ దశవిధ మహావిద్యలు కనపడతాయి మనకి. ఏది? భైరవి, త్రిపుర భైరవి, ధూమావతి. పూర్వకాలంలో అక్కడ అలాంటి ఉపాసన చేసేవాళ్ళు ఉండేవారు. ఇప్పుడు అందరూ చేసేసి దెబ్బతినకండి, కొంచెం చాలా జాగ్రత్తగా ఉండవలసిన ఉపాసనలు అవి. ఏవి పడితే అవి ఎలా పడితే అలా చేస్తే కొన్ని ఇబ్బందులు ఉంటాయి, అవన్నీ ఇప్పుడు అనవసరం అనుకోండి. ఇక అమ్మవారు అక్కడ యోని స్థానం పడిన స్థలం అదే పరమ పవిత్రమైన, అదాన్ని ఏమంటాం మనం, హరిక్షేత్రే కామరూప. ఆ పర్వతాన్ని హరిక్షేత్రం అంటారు. కామరూప అనే పేరుతో ఉన్నది. కామరూపాదేవి ఉండడం వల్లే కామరూపదేశం అయింది కూడా, అది కూడా కారణం. కామరూపదేశం అనే పేరు అందువల్ల కూడా వచ్చింది. ఆ క్షేత్రం దగ్గర ఇంకో గొప్పతనం ఉందండి, మీ అందరికీ తెలుసు కదా. లలితా సహస్రనామాన్ని ఎవరెవరికి చెప్పారు? హయగ్రీవుడు అగస్త్యునికి. ఆ హయగ్రీవుడు అక్కడ బ్రహ్మపుత్ర నది మధ్యలో ద్వీపంలో ఉంటాడు. దాన్ని ఇప్పుడు అస్సామీ భాషలో హోజో, హోజో అంటే హార్స్ హెడ్, హయగ్రీవ. హయగ్రీవుడు అక్కడ తపస్సు చేసి ఆ తర్వాత అమ్మవారి ద్వారా సహస్రనామం పొంది అగస్త్యునికి ఆ సహస్రనామం అక్కడే చెప్పాడు. ఆ పర్వతంలోకి మనం వెడతాం అక్కడికి వెళ్ళినప్పుడు, చాలా అద్భుతమైన స్థలం హోజో అంటాం. ఆ తర్వాత మయూర పర్వతం, పీకాక్ మౌంటైన్, అక్కడ శివలింగం ఉంటుంది. బ్రహ్మపుత్ర నది మధ్యలో పడవలో వెళ్ళాలన్నమాట లాంచీలో. అదొక అద్భుత స్థలం. అసలు అది అన్ని అద్భుతాలకు నిలయం అండి. ఎన్నెన్ని విశేషాలు ఉంటాయో అక్కడ, అనేక రకాలైన ఉపాసకులకి నిలయం అది. అటువంటి కామరూపాదేశ యాత్ర ఏమో మే ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు నుంచో ఉంది. ఆ విషయాన్ని మన సంతోష్ గుప్తా గారు, భాస్కర్ గారు వాళ్ళు అడిగితే చెబుతారు. అది అయిన తర్వాత మళ్ళీ జూన్ ఇరవై ఎనిమిదినో ఎప్పుడో బయలుదేరి సుఖస్థలం పెడుతున్నాం. సుఖస్థలము అంటే శుకుడు పరీక్షిత్తునకు ఏడు రోజులు మొట్టమొదట భాగవతం చెప్పినటువంటి దివ్యస్థలం. హరిద్వారు వెళ్లే మార్గంలో గంగానదీ తీరంలో ఉంటుంది. అక్కడ గంగానదిని మందాకిని అని పిలుస్తాం. అక్కడే పరీక్షిత్తు ఏడు రోజులు పురాణం విన్నాడు. అక్కడే చివరికి శరీరం విడిచిపెట్టి ముక్తికి కూడా వెళ్ళాడు. శుకుడు ఎక్కడా ఈ ప్రపంచంలో ఒక్కరోజు కూడా ఉండడు. ఆవు పాలు పితికే సమయం కంటే ఎక్కువసేపు ఉండడు.
గోదోహన మాత్ర కాలం ఆయన ఉంటే ఆ స్థలం సిద్ధక్షేత్రం అవుతుంది. అటువంటిది ఏడు రోజులు పురాణం చెప్పాడండి. అక్కడ భాగవత సప్తాహం చేస్తున్నాం. దాంతోపాటు జలంధరం ఉందే పంజాబులో, అక్కడ శక్తిపీఠం ఉందిగా, ఆ శక్తిపీఠం కూడా చూపిస్తారు. ఇక్కడ ఇంకో విశేషం ఉంది. ద్వారకలో మొన్న బంగారపు సింహాసనం మీద భాగవతాన్ని పెట్టి ఊరేగించిన కార్యక్రమం చూసారా? మళ్ళీ సుఖస్థలంలో కూడా బంగారపు సింహాసనం మీద భాగవతాన్ని పెట్టి ఊరేగిస్తారు. అరుదైన కార్యక్రమం. దీంతో పాటు లక్ష్మీనారాయణుల విగ్రహములు, ఏది రమాసమేత సత్యనారాయణ స్వామి విగ్రహములను బంగారంతో చేయించాలని సంకల్పించాం, అనుకున్నాం. ఇప్పటివరకు ఓ రెండు కేజీలు బంగారం కావాలనుకుంటే ఇప్పటికి ఇరవై గ్రాములే వచ్చింది. ఇంకెంతలేండి, ఇంకా రెండు కేజీలు ఇరవై గ్రాములు వచ్చేసింది, మిగతాది రాదా? ఇంకా పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎనభై గ్రాములు కదా. ఆ మాత్రం మీరంతా తలుచుకుంటే ఒక్కొక్కడు ఒక అర గ్రాము ఇచ్చినా ఒక గ్రాము ఇచ్చినా వచ్చేస్తుంది. ఆ సమయానికి ఆ విగ్రహాలు కూడా పూర్తయితే సత్యనారాయణ వ్రతం కూడా ఆ సొంత విగ్రహాలతో చేస్తాం. నాకు నమ్మకం ఏంటంటే ఒక గ్రాము బంగారం వస్తే రెండు వేల గ్రాములు ఇచ్చిన సాటిస్ఫాక్షన్ ఏమిటో, అదో తృప్తి వాడు కూడా చెప్పినట్టుగా. కాబట్టి ఆ కార్యక్రమం ఏమో అది జరుగుతుంది. అనంతరం భారతదేశంలో ఎంతవరకు అవధానం అనే ప్రక్రియ తెలుగు వాళ్ళది మాత్రమే. ఆ తెలుగు వాళ్ళలో ఇంతవరకు ఆఖరిసారిగా రికార్డు ప్రకారం పదహారు శతావధానాలు చేసిన వారు ఎవరో ఉన్నారట. అది దాటి ఎవరూ చేయలేదు. అందువల్ల నేను ఏమనుకున్నానంటే ఒక పాతిక శతావధానాలు చేసేస్తే ప్రపంచంలో ఒక రికార్డు వస్తుంది. అందుకని శతావధానాలలో ఇంకా అదొక రికార్డు అనమాట. అది సచిన్ తెండూల్కర్ యొక్క వందవ సెంచరీ లాంటి రికార్డు అనమాట. ఏ భూమి మీద పుట్టాక ఆ మాత్రం రికార్డులు కొన్ని చేయాల్సిందే కదా. ఇప్పటి వరకు ఇరవై ఒక్క శతావధానాలు మొన్న బళ్ళారితో పూర్తయ్యాయి. ఇరవై రెండో శతావధానం దుబాయ్లో చేస్తున్నాం. ఇరవయో తారీఖు నాడో ఇరవై ఒకటో తారీఖు నాడో దుబాయ్లో ఇరవై రెండో శతావధానం. ఆ తర్వాత ఇరవై మూడో శతావధానం ఏలూరు, ఇరవై నాలుగో శతావధానం ఏమో మళ్ళీ రాయ వేములవాడలో చేయబోతున్నాం. ఇరవై ఐదో శతావధానం కాశీలో పెట్టారు దర్శనం శర్మ గారు. అది ఆయన కోరిక. ఇరవై ఐదోది ట్వంటీ ఫిఫ్త్ అది పకడ్బందీగా చేయాలండి అని. అద్భుతమైన శతావధానం. శతావధానంలో వంద పద్యాలు చెప్పిన తర్వాత ఆఖరి రోజున దబ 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 ధారణ చేస్తూ ఉంటే మీకు ఆనందం కలుగుతుంది, అవునా? ఆ శతావధాన కార్యక్రమము ఎప్పుడది పెట్టారు నాయన? జూలై జూలై ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వరకు జరుగుతుంది. అయిన వెంటనే మళ్ళీ అక్కడే ఉండిపోయి కాశీలో శివపురాణ సప్తాహం చేస్తున్నాం. అప్పుడు మళ్ళీ అంబాయాగం, పడవల్లో ఊరేగింపు, అక్కడ కూడా మళ్ళీ సింహాసనం మీద శివపురాణాన్ని ఊరేగిస్తాం. అదొక అద్భుతమైన కార్యక్రమం ఏమో జూలై నెలాఖరులో ఉంటుంది. అందులో ఇరవై ఐదవ శతావధానం అనేది ఒకటి గుర్తుపెట్టుకోండి, అది వరల్డ్ రికార్డ్ అవుతుంది. అందువల్ల ఆ కార్యక్రమం పాతిక శతావధానాలు ఏకంగా శతావధానాలు చేసే ఓపిక తగ్గుతుంది క్రమక్రమంగా. ఈ మధ్యనే పదహారో ఏటలోకి అడుగు పెట్టేస్తున్నాను. ఇంకా స్వీట్ సిక్స్టీన్లోకి వచ్చాక అక్కడికక్కడే వెంకటలక్ష్మి అన్నారు. అందువల్ల చెప్పొచ్చేది ఏంటంటే ఎల్లమ్మని ఎంచక్కర్లేదు, పుల్లమ్మని పొగడక్కర్లేదని మా అమ్మగారు సామెత చెప్పేవారు. ఎల్లమ్మ పుల్లమ్మ కొట్టుకున్నారట. కొట్టుకున్న తర్వాత వచ్చి ఎవరు తప్పండి అని అడిగితే అప్పుడు మధ్యలో ఓ తెలివైన ఆయన ఎల్లమ్మని ఎంచక్కర్లేదు, పుల్లమ్మని పొగడక్కర్లేదు అంటే సమాధానం చెప్పడు, ఇద్దరికి ఇద్దరే చెప్పడం అనమాట. అలాంటి సామెతలు చాలా ఉన్నాయి మన వాళ్ళు. ఎన్నెన్ని విశేషాలండి బాబు. ఈ కార్యక్రమాలండి ప్రస్తుతానికి ఈ సంవత్సర కార్యక్రమములు. ఇక ఇవి కాకుండా విదేశ ప్రయాణాల గురించి ఇక చెప్పక్కర్లేదు, అవి వ్యక్తిగతమైన కార్యక్రమాలే కాక మీ అందరికీ యూట్యూబ్లో ప్రసారం కూడా చేస్తున్నాం. మార్చి పంతొమ్మిదో తారీఖు నాడు బయలుదేరితే మళ్ళీ మే పదమూడో తారీఖుకి తిరిగి వస్తాం. అదంతా అమెరికా కెనడా యాత్ర. సత్యనారాయణ గారు మొదలైన కొద్ది మంది వస్తున్నారు, ఇంకొక ఆయన కూడా వస్తున్నారు, కానీ అప్పుడే పేరు చెప్పట్లేదు, వచ్చాక అది అలా అట్టే పెడతాం రహస్యం. మే ఒకటో తారీఖు నాడు వాళ్ళు, మే పదమూడు మేము వస్తాం అనుకోండి.